పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసం ఉండే వారికి సహాయకులుగా ఉండే మౌజన్, ఇమాం, యాదాపీస్లకు రంజాన్ సందర్భంగా నగదు బహుమతి అందజేసిన డాక్టర్ బిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి గత మూడేళ్లుగా ఆత్మకూరు పట్టణంలోని పన్నెండు మసీదులకు చెందిన మొత్తం నలభై మంది అల్లా సేవకులకు అందిస్తున్న నగదు బహుమతిని ఈ ఏడాది కూడా అందజేసిన బిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వారికి సహాయకులుగా మహమ్మద్ సాదిక్ హుస్సేన్ మరియు షరీఫ్లు ఆత్మకూరు పట్టణంలోని పెద్ద మసీదుగా పిలువబడి జామియా మసీదు ముత్తుబల్లి షేక్ అహ్మద్ బాషా, సెక్రటరీ మొహమ్మద్ సాదిక్ హుస్సేన్, స్థానికులు మొహమ్మద్ ముజ్జు, సయ్యద్ మున్నా తదితరులు హాజరయ్యారు.
ఆత్మకూరు పట్టణం నందు గత నాలుగు సంవత్సరాల నుంచి డాక్టర్ బిఎస్ఆర్ ట్రస్ట్ తరఫు నుంచి రంజాన్ మాసంలో ఇమాములకు గౌరవవేతనం కింద పారితోషికం ఇస్తున్నటువంటి బిఎస్ఆర్ ట్రస్ట్ అధినేత తారకన్న గారికి ముందుగా కృతజ్ఞతలు. గత ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ తాతగారి పేరు మీద ట్రస్ట్ ప్రారంభించడం జరిగింది. ఈ ట్రస్ట్ కింద వాళ్ళ నాన్నగారు మొట్టమొదటిసారిగా డాక్టర్ రవీంద్రనాథ్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఆయన తదనంతరం మన తారకన్న ఇక కొనసాగించడం చాలా సంతోషకరం. ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరం ఆత్మకూరు టౌన్ నుండి స్టార్ట్ చేసి ఇప్పుడు ఆత్మకూరు మండలం మొత్తం ఉన్న మసీదు మసీదులు ఉన్నటువంటి ఇమాములకు, మౌజన్లకు, ఆఫీస్ ఆఫీసులకు అందరికీ గౌరవ పారితోషికం పారితోషికం కింద ఇస్తున్నటువంటి ఈ ఆనవాయితీని అన్న తారకన్న కంటిన్యూ చేస్తా అని చెప్పి చెప్తున్నారు. ఇది మా మసీద్ ఇమాముల కింద ముస్లిం ప్రజానికం తరఫు నుంచి తారకన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటాను.
ముందుగా ముస్లిం సోదరులకు, ఆత్మకూరు పట్టణ మరియు పరిసర ప్రాంత ముస్లిం సోదరులు సోదరీమణులకు రంజాన్ మాస శుభాకాంక్షలు, ముందస్తుగా ఈద్ శుభాకాంక్షలు కూడా నా తరపున. సో నా గత మా షాదిక్ గారు చెప్పినట్టు నాలుగు సంవత్సరాలు గత నాలుగు సంవత్సరాలుగా ప్రతి మస్జిద్లో ఉన్న ఆత్మకూరు పట్టణము మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న మస్జిదుల్లో ఉన్న పేష్మాములు, మౌజంలు, అదేవిధంగా ప్రత్యేక ప్రార్థనలు చేసే హాఫీజ్ సాబ్లు, సో వీళ్ళందరికీ గౌరవ పారితోషికం ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది మా ఫౌండేషన్ తరఫున. అంటే మా నాన్నగారు అది స్టార్ట్ చేశారు కోవిడ్ టైంలో ఈ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ చేస్తూ రంజాన్ తోఫా కానీ ఇలా పారితోషికం ఇవ్వడం కానీ, అదే నేను కంటిన్యూ చేస్తున్నాను. సో నేను ఉన్నంతకాలం డెఫినెట్గా ప్రతి ప్రతి సంవత్సరం రంజాన్ సందర్భంగా వారికి గౌరవ పారితోషికం, ఇంకా ఏ విధమైన ఎంకరేజ్మెంట్ అయినా నేను ఇవ్వడానికి రెడీగా ఉంటాను. సో
సార్ చెప్పండి.
గత నాలుగు సంవత్సరాల నుంచి ఆత్మకూరులో ఉన్న డాక్టర్ బిఎస్ఆర్ ఫౌండేషన్ తరఫున వాళ్ళ అధినేత అయినటువంటి బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి గారు వారి తండ్రి గారైన డాక్టర్ బొమ్మిరెడ్డి రవిదంద రవిరెడ్డి గారితో కలిసి మొట్టమొదటిసారిగా రంజాన్ పవిత్ర మాసంలో మసీదులో ఉన్న ఆత్మకూరు మున్సిపాలిటీలో ఉన్న అన్ని మసీదుల పేష్మాములకు, మౌజన్ల మౌజన్లకు, యాదాఫీసులకు గౌరవ పారితోషికం అందించడం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు కూడా గౌరవ పారితోషికం ఆత్మకూరు పట్టణంలో ఉన్న పెద్ద మసీదు జామియా మసీదులో డాక్టర్ బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి గారు వచ్చి వాళ్ళకందరినీ ఆత్మీయంగా పలకరించి ముందస్తు శుభాకాంక్షలు తెలిపి వారికి గౌరవ పారితోషికాన్ని అందించి సుఖ సంతోషాలతో మీరు పండుగలు చేసుకోవాలని ఆకాంక్షించినారు.